హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మన ముందుకు వచ్చిన ప్రాపర్టీ అనేది హై కాస్ట్ ప్రాపర్టీ అండి, లో బడ్జెట్ కాదు. సో ఎవరైతే మాకు హై క్లాస్ హౌస్ కావాలి, విల్లాలాగా మేము ఉండడానికి కావాలి, బడ్జెట్ ఎంతైనా పర్లేదు, ఏరియా అనేది చాలా రిచ్ ఏరియా అయి ఉండాలి, హౌస్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఆల్మోస్ట్ మీకు మార్కెట్ వాల్యూ ప్రకారంగా 20 కోట్లు ఉండే ప్రాపర్టీ కేవలం 10 కోట్ల 50 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అది కూడా ఈ టైంలో అయితే కనుక ఇది ఒక మంచి ఆఫర్ అనే చెప్పాలండి. ఎందుకంటే ఎలక్షన్స్ ముగిశాయి, మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ రాజధాని అనేది కన్ఫామ్గా జరుగుతుంది. సో మన అమరావతిలో రాజధాని ఉంటుంది కాబట్టి ఇలాంటి టైంలో ఈ విజయవాడలో ఇలాంటి విల్లా అనేది ఇంత తక్కువ రేటుకి రావడం అది అసలు నార్మల్గా అయితే సాధ్యం కాదండి. కానీ నార్మల్గా పాత రేటుగా మనకి ఆక్షన్లో ఈ విల్లా అయితే సేల్కి వచ్చింది. మొత్తం మనకి 1034 గజాల్లో ఉండే north east corner G+3 villa అండి. ఇది అన్ని రకాల సదుపాయాలతో ఉన్న bank auction villa. Almost 1 year నుంచి యూజ్ చేయట్లేదు కాబట్టి ఇదంతా కూడా మొక్కలన్నీ కూడా ఎండిపోయి తర్వాత ఇదంతా కూడా డస్ట్ అనేది పట్టేసి పాడైంది. సో ఇది ఇంతకుముందు ఎలా ఉండేది మీరు ఇక్కడ ఫొటోస్లో చూడవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం ఇదంతా కూడా పాడైంది. సో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక మళ్ళీ పాత రకంలో దీన్ని తయారు చేసుకోవచ్చు. 8 years old building అండి, మరీ పాత ఇల్లు అయితే కాదు, 8 years old building. So అయినా కూడా చాలా బాగుందండి, మోడర్న్ హౌస్ లాగా చాలా బాగుంటుంది. మీకు ఎలివేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. సో హౌస్ ఎలివేషన్ ఒకటే కాదండి, ఇంటీరియర్ కానీ, గ్లాస్ ఎలివేషన్స్ కానీ, సో మీకు కబోర్డ్స్ వర్క్ కానీ, ఫ్లోరింగ్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, గార్డెన్ కానీ, సో ఇంటి లోపల పైన కూడా గార్డెన్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, సో ఈ విధంగా మినీ థియేటర్ కానీ, జిమ్ కానీ, మినీ బార్ కానీ, సెంట్రల్ ఏసీ కానీ, ఈ విధంగా ఒక్క విషయంలో ఎక్కడా కూడా రాజీ పడలేదండి. జనరేటర్ సదుపాయం ఉంది, లిఫ్ట్ సదుపాయం ఉంది. సో ఎక్కడా కూడా రాజీ పడకుండా నెక్స్ట్ లెవెల్లో కట్టిన ఈ విల్లా అనేది ఇంత తక్కువ రేటుకి నార్మల్గా అయితే సాధ్యం కాదండి. అది అసలు మీరు ఒప్పుకోవాల్సిందే. ఈ ప్రాపర్టీ ఒక్కసారి మీరు లైవ్లో చూస్తే డెఫినెట్గా మీ ప్రాపర్టీ నచ్చుతుందండి. ప్రాపర్టీ ఉండే ఏరియా కూడా మీకు Vijayawada one of the prime location అయిన పడమట new RTC colony mega gated కమ్యూనిటీలో సేల్కి వచ్చిన నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. మెజర్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి, స్క్వేర్ బిట్టు. అందు గురించి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది ఇంత బాగా వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి సెల్లార్ కానీ, కింద మనకి జనరేటర్ కానీ, పవర్కి సంబంధించిన పవర్ రూమ్ కానీ, లిఫ్ట్ కానీ, ఈ విధంగా అంతా కూడా చాలా బాగా వస్తుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి ఉండడానికి హౌస్ లాగా, ఆ పైన కూడా మనకి బెడ్రూమ్స్, హాలు, డైనింగ్ ఈ విధంగా, ఆ పైన మళ్ళీ మనకి స్విమ్మింగ్ పూలు, పెంట్ హౌస్, ఈ విధంగా హౌస్ అంతా కూడా చాలా బాగుంది. పూర్తి వీడియో అయితే మనకి అందుబాటులో ఉంది. వీడియో అంతా కూడా చూడండి. వీడియో మీకు నచ్చితే కనుక డైరెక్ట్గా లైవ్లో చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో మేబీ ఒకవేళ ఈ ఎలక్షన్స్ అనేది ఇప్పుడే జరిగాయి కాబట్టి ఒక నెల ఆగిన తర్వాత ఈ ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అది పాత రేటుకి మనకి యాక్షన్లో వచ్చిందండి. ఇంట్రెస్ట్ వారు తప్పకుండా తీసుకోండి. 20 కోట్లు ఉండే ప్రాపర్టీ అండి. డెఫినెట్గా మేము అంటున్నామని కాదు, మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. 20 కోట్లు ఉండే ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు, కేవలం 10 కోట్ల 50 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి 1034 గజాల ఉండే G+3 ఈ విల్లా అనేది సేల్కి వచ్చిందండి. మీరు సినిమాలో చూసే విల్లాలాగా ఉంటుందండి. డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి. చూస్తున్నారు కదా, మీకు వీడియో అంతా కూడా చూపిస్తానండి. మనకి ఏసీ అంతా కూడా సెంట్రల్ ఏసీ, ఫ్లోరింగ్ అంతా కూడా చాలా బాగుందండి. గ్రానైట్ ఫ్లోరింగు, సీలింగ్ అంతా కూడా చేస్తుంది. Gypsum ceiling, colourful lighting. Present ఏంటంటే పవర్ కట్ చేశారు కాబట్టి మనకి ఎక్కడా కూడా లైటింగ్ లేదు. అయినా కూడా మనకి వెంటిలేషన్ అనేది విండోస్ నుంచి డోర్స్ నుంచి వచ్చే వెంటిలేషన్లోనే ఇంత బాగుందండి హౌస్ అంతా కూడా. లోపల నుంచి మనకి డూప్లెక్స్ మెట్లు, లిఫ్ట్ కూడా ఉందండి. పూజా మందిరం కానీ, బెడ్రూమ్స్ కానీ, డైనింగ్ కానీ, హాల్ కానీ, సో కిచెన్ కానీ, ఇలాగ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇందులో వాడిన వుడ్ వర్క్ అంతా కూడా ప్యూర్ టేక్ వుడ్ అండి. Teak wood plus rose wood కూడా యూజ్ చేశారు. So mini bar, mini theatre, swimming pool, gym, lift, car parking, so ఇలాగా ప్రతిదీ కూడా జనరేటరు, అన్ని సదుపాయాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లోపల ఉండే గ్లాస్ డోర్స్ కానీ, బయట ఉండే డోర్స్ కానీ, సో ఇక్కడ మనకి కర్టెన్స్ కానీ, సీలింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. లైటింగ్ కూడా మంచి లైటింగ్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎదర గార్డెన్ కూడా చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎక్సలెంట్ ఎలివేషన్ ఇచ్చారండి. ఇంజనీర్ ఇక్కడ ఎవరైతే ఇంజనీర్ వర్క్ చేశారో ఈయన మంచి ఆర్కిటెక్ట్ డిజైనింగ్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. పూర్తి వీడియో చూడండి. నచ్చితే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని, అప్డేట్స్ని డైలీ ఇస్తూనే ఉన్నాం. సో వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు ఏమైనా బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోన్ కావాలన్నా, అన్సెక్యూర్డ్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మేము రాజధాని అమరావతి ఏరియాలో కూడా ల్యాండ్స్, అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా సేల్ చేస్తున్నామండి. సో వాటికి సంబంధించి మీకు ఏమైనా హై బడ్జెట్ ల్యాండ్స్ కావాలన్నా, లో బడ్జెట్ ల్యాండ్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్స్ ఉంటాయండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.